నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. సో ఇక్కడ కనపడుతున్నటువంటి వ్యక్తిని చూసిరా మీరు ఎవరైనా? ఈయన TV5 Sambasivarao, ముద్దుగా సాంబడు అని పిలుచుకుంటారు మన ఏపీ ప్రజలు. ఎందుకంటే ఈ TV5 అనేది ఒక టీడీపీ పెట్టనమాట. చంద్రబాబు నాయుడు పెట్టు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది రాసేటువంటిది, ఆయన నోటి నుంచి ఏ మాట వస్తుందో దాన్ని TV5లో వేసి ప్రచారం చేసేటువంటి ఒక పచ్చ బ్యాచ్లలో ఇది ఒక ప్రథమ స్థానంలో ఉన్నటువంటి TV5. ఆ TV5లో పనిచేస్తున్నటువంటి యాంకరు సాంబశివరావు అనమాట. ఈ సాంబశివరావు గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే వీళ్ళు పొద్దుగాలు లేస్తే నీతులు వల్లిస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు మధ్యలో ఒక వీడియో వచ్చింది గుర్తుకుందా? ఇక చంద్రోదయమే, ఇక చంద్రమే, ఇక అంత చంద్రమే అని చెప్పేసి ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఇక అట్లా ఆ విధంగా జాకీలు పెట్టి లేపుతూ ఉంటాడు ఈ మహానుభావుడు. ఎవరైనా సాంబశివరావు. ఈ సాంబశివరావు సంబంధించినటువంటి ఒక వ్యాపారము, ఒక దందా, ఒక అక్రమ చీకటి కోణము ఒకటి బయటపడింది. దానికి సంబంధించినటువంటి అంశాలు మీకు చెప్పడం కోసము ఈ విషయాన్ని తీసుకొచ్చిన. ఎందుకు మరి ప్రధానంగా ఎందుకు ఈయన గురించి చెప్పాల్సి వస్తుంది అంటే, వీళ్ళు చేసేవేమో అన్ని లంగ పనులు, ఒక్కటి లేకుండా అన్ని లంగ పనులు, దొంగ పనులు, అన్ని లఫంగం పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు ప్రజలకు టీవీల ముందుకు వచ్చి ఎట్లా నీతులు వల్లిస్తారో ఆ విధంగా వల్లిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ అసలు భాగవతాన్ని మీ ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన భాగవతం మీకు చూపిస్తా. ఫస్ట్ ఈ వీడియో చూడండి. ఇగో ఈ వీడియో చూడండి.
జరిగిపోయిందని, ఇటు గంజాయి యాజమాన్యం అయితే శ్రీధర్రావును కూడా క్షమించేదని తప్పుకుంటాడని వారందరూ కూడా భావించిన అయిపోయింది. కానీ
ఇది ఒక పెట్రోల్ బంకు. ఇది ఒక పెట్రోల్ బంకు. చెప్తా, ఇంకా స్టోరీ చెప్తా. పెట్రోల్ బంకును సీజ్ చేస్తున్నారు అధికారులు. ఎందుకు పెట్రోల్ బంకును సీజ్ చేస్తున్నారు? అసలు పెట్రోల్ బంకుకి మన సాంబశివరావుకు ఏం సంబంధం? ఏం చేసిండు పెట్రోల్ బంకులో? పెట్రోల్ బంకుల పెట్రోల్ అమ్ముకున్నాడా, పెట్రోల్ దొంగతనం చేసిండా అనేటువంటి అనుమానం మీకు రావచ్చు. కానీ దొంగతనం చేయలే, అమ్ముకోలే, ఆ పెట్రోల్ బంకే ఆయనదన్నమాట. అయితే ఆ పెట్రోల్ బంకు ఈయన ఎట్లా ఆ పెట్రోల్ బంక్ నడిపిస్తున్నాడంటే, ఇక మీడియా చేతిలో ఉండే, ఇక్కడ అధికారంలో ఉన్నది కూడా మనకు సంబంధించినటువంటి వ్యక్తులే, ఇక్కడ తెలంగాణలో, అక్కడ ఏపీలో చంద్రబాబు మనిషి. సో కాబట్టి మనం ఏం చేసినా నడుస్తుంది అని చెప్పేసి అనుకున్నాడు. ఎవరు? సాంబశివరావు. అనుకొని ఒక స్థలానికి సంబంధించి ఒక స్థలాన్ని ఎంచుకొని ఆ స్థలంని కబ్జా, ఆ స్థలం ఓనర్ సంతకం పెట్టకుండా ఓనర్ సంతకం ఈయనే పెట్టినట్టు ఫోర్జరీ చేసి దాన్ని అక్కడ పెట్రోల్ బంకు నడిపిస్తున్నాడు. దానికి సంబంధించి అలా పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసిర్రు. HPCL వచ్చేసి అక్కడ ఆ బంకును కూడా సీజ్ చేసింది. ఒకసారి చూడండి, TV5 Sambasivarao అక్రమాలకు HPCL అడ్డుకట్ట వేసింది. మాదాపూర్లో ల్యాండ్ నకిలీ ధ్రువపత్రాలతో పెట్రోల్ బంకు నడుపుతున్నాడు అంట ఆయన. ఈ మాదాపూర్లో ఒక ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్కు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి దాని మీద నకిలీ సంతకాలు పెట్టి అక్కడ బంకు నడిపిస్తూ ఉన్నాడు. పెట్రోల్ బంకు స్థలం సీజ్ చేసినటువంటి HPCL అధికారులు ల్యాండ్ ఓనర్కి తెలియకుండా ఫోర్జరీ సంతకాలతో బంకు నిర్వహణ చేస్తూ ఉన్నాడు. ల్యాండ్ ఓనర్ ఫిర్యాదుతోటి మాదాపూర్ పిఎస్లో చీటింగ్ కేసు అయింది.
ఆక్రమిత ప్రాంతాన్ని ఖాళీ చేయాలని గతంలోనే చెప్పిన అధికారులు రూపాయి పెట్టుబడి పెట్టకుండానే బురిడి కొట్టించిన సాంబశివరావు ఆక్రమిత బంకు స్థలాన్ని సీజ్ చేసిన హెచ్పిసిఎల్ అధికారులు. అంటే అధికారం మన చేతిలో ఉంది, మన చేతిలో ఒక మీడియా ఉంది, మనం ప్రెస్ ఏం మాట్లాడినా నడుస్తుంది. పక్కనంగా చంద్రబాబు ఉండే, ఇట Revanth Reddy ఉండే, మనం ఏం చేసినా నడుస్తుంది అని చెప్పేసి ఈయన ఎగిరి దుంకిండు. కానీ అధికారులు, తెలంగాణ అధికారులు ఆయన మీద చీటింగ్ కేసు పెట్టిర్రు. ఇప్పుడు ఆ బంకును కూడా హెచ్పిసిఎల్ వాళ్ళు సీజ్ చేసిర్రు. అంటే దీని నుంచి మీకు చెప్పదలుచుకుంది ఏంది అంటే, ఈ సన్నాసులు అందరూ పొద్దుగాలు లేస్తే తెలంగాణ ప్రజలను మొన్నటిదాకా మిస్లీడ్ చేసిర్రు, ఇది అయిపోయింది టాస్క్. ఇప్పుడు ఏపీ ప్రజల మీద పడ్డారు. అంటే ఏపీ ప్రజలను పొద్దుగాలు లేస్తే ఇంకా చంద్రబాబు వస్తేనే ఏపీ బాగుపడుతుంది, చంద్రబాబు వస్తేనే ఏపీ ముంగల పడుతుంది, అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి రోజు సొల్లు ముచ్చట్లు చెప్తూ ఉంటారు. వీళ్ళు చేసే సొక్కమైన పనులు గిట్లా ఉంటాయి. అంటే ఓనర్ తెలియకుండా సంతకాలు పెట్టుడు, వాళ్ళకి సంబంధం లేకుండా వాని డాక్యుమెంట్ సృష్టించుడు, దొంగతనంగా పెట్రోల్ బంకులు నడుపుడు, ఇట్లాంటి కథలేమి వీళ్ళు పడుతూ ఉంటారు. వీళ్ళు మీడియా ముందుకు వచ్చి సాయంత్రం పూట డిబేట్లు పెట్టి ఇట్లాంటివి పెట్టి జనాలను మిస్లీడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో కాబట్టి దయచేసి ఏపీ ప్రజలకు చెప్పేది ఒకటే, ఇలాంటి వాళ్ళు చెప్పేటువంటి మాటలు నమ్మకండి. 100% వీళ్ళకు ప్రయోజనాలు, సొంత ప్రయోజనాలు, స్వప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. వీళ్ళకు ప్రాంత ప్రయోజనాలు అట్లా ఏముండదు. వాళ్ళ సొంత ప్రయోజనాలు మహా అయితే వాళ్ళకు సంబంధించి ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ కుల ప్రయోజనాలు, వాళ్ళ కులానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి ఆ ప్రయోజనాల కోసం మాత్రమే వీళ్ళు పనిచేస్తారు తప్ప ఏపీ ప్రయోజనాల కోసం పనిచేయరు. ఇలాంటి వ్యక్తులు చెప్పేటువంటి వార్తలు నమ్మితే ఆంధ్రప్రదేశ్ ఆగమైపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మకూడదని మీకు చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాం ప్రజలారా.